Don Media కు స్వాగతం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ కొట్టు సత్యనారాయణకి త్యాగం చేసింది మేమే అంటూ తోటగోపి ఇటీవల ఒక పత్రికా సమావేశంలో వివరాలను వెల్లడించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
చెప్పాను. అప్పుడు నేను బొలిశెట్టి శ్రీను, నేను శివాజీరాజు అని, ఎందుకు శివాజీరాజు అని అతను ముగ్గురు కాకినాడ వెళ్ళి కారు వేసుకుని వెళ్ళేటప్పుడు మా దగ్గర డబ్బు ఎంత ఉందో చూసి శివాజీరాజు సీనాడు ఇవన్నీ బ్యాంకులో వేసి అకౌంట్ బుక్లో పదిహేను లక్షలు డిపాజిట్ చేసి ఎలక్షన్ వచ్చే ఎలక్షన్లో మీరు ఇస్తానంటే, అప్పుడు ఎకర పొలం యాభై వేలు మీరు ఇస్తానంటే ఈ పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకుంటాం ఖర్చులకి, మీరు ఏం ఇవ్వకపోయినా అంటే ఆయన నవ్వు, ఎవరే మీకు ఇంకా వయసు ఉంది, అప్పుడే కాదు మీకు మంచి క్యాండిడేట్ని కోటి రూపాయలు ఖర్చు పెట్టి క్యాండిడేట్ని అప్పచెప్తాను. ఆ ఉన్న దాంట్లో నలుగురు ఉన్నాం, ఒకటి మినిస్టర్ గారు జోగయ్య గారు, శివాజీరాజు, సీను, నేను. మరి సీనికి వాళ్ళకి గుర్తుందో లేదో కానీ నాకు గుర్తుంది. ఆ బ్యాంక్ బుక్ తెచ్చి ఎన్నోళ్ళ నుంచి పోజేసి వేసారు అన్నాడు. అది కాదండి, మేము నిన్న అనుకున్నాం ఇవాళ వేసామండి అని చెప్పాను. అయిపోయాక కాదు మీకు మంచి క్యాండిడేట్ అని చెప్పారు. రెండు వేల మూడు ఎంట్రన్స్లో ఇక్కడ వస్తే మేము అక్కడ కూర్చున్నాం, సీను నేను. అప్పుడే ఆయన వచ్చారని లేచాం. ఏ గోపి, సీను ఇతను తెలుసా అని అడిగాడు. లేచి నాకు తెలుసు నాకు తెలుసా అంటున్నాడు. ఆడే కొట్టి చచ్చాను, నాకు తెలియదు అన్న. నేను ఎప్పుడు చూడలే కొట్టి వెంకటేశ్వరరావు అనేవారు కానీ వాళ్ళ కొడుకులు తెలియదు నాకు, ఎప్పుడు చూడలేదు, వాళ్ళు ఎప్పుడు బజార్లో రాలేదు. అంటే తెలియదండి అన్నాను. సీన్ నాకు తెలుసు అన్నాను. మేమిద్దరం ఉన్న కత్తిరాము అని ఏలూరు అతను ఇంకెవరో ఉండేవారు. పోల్సెట్ సీన్ అని పాలకొల్లు వెళ్ళాను, వాళ్ళకే తెలియదు. సీన్ మరి గుడు కాబట్టి వీళ్ళు వాళ్ళు కొబ్బరి తోటే కాబట్టి ఏమైనా పరిచయం ఉందేమో, నాకు అంత ఐడియా లేదు, నాకు తెలీదా. హోటల్ వాళ్ళ అబ్బాయి ఇద్దరు పెద్ద కొడుకు అన్నాడు. కొట్టి వెంకటేశ్వరరావు కానీ ఇతను కొట్టు సత్యనారాయణ హోటల్ వాళ్ళ అబ్బాయి అన్నాడు. హోటల్ వాళ్ళ అబ్బాయి అంటే ఏ హోటల్? ఇప్పుడు నేను లేను, ఓపెనింగ్ అయిందంటే మాకు హోటల్కి వెళ్ళి అలవాటు లేదు. అప్పుడు ఏమన్నా వెళ్ళినా శ్రీరామ హోటల్ దగ్గర ఉండేవాళ్ళు. అప్పుడు అంటే ఇలాగా ఈయన ఈయన వచ్చినప్పుడల్లా అక్కడ దిగి ఫ్రెష్ అయ్యి పాలకొల్లు వెళ్ళేవాడు అంట. ఆ పరిచయం మీద అలా అలా లైన్ చేసుకుని నేను కోటి రూపాయలు ఖర్చు పెడతానండి, నా టికెట్ ఇస్తానని. అప్పుడు వీళ్ళు సత్యనారాయణ కానీ ఈయనకి వీళ్ళనికి జోగ గారికి పడదు. ఈ చరిత్ర చెప్పాలి, టైం తీసుకున్నా. విజయ్ కుమార్ రాజు గారు ఎంపీ, తెలుగుదేశం ఎంపీ అయ్యి నార్త్ ఇండియాలో ప్రథమ ఆరుగురిని పోజేసి ఏడుగురు సపోర్ట్ ఇచ్చాను కానీ పిఎం అవ్వలేదు పివి నరసింహారావు.